రక్తనాళాలు ఎంత బ్లాకేజెస్ బట్టి ట్రీట్మెంట్ ఉంటుందండి. సపోజ్ ఒకటే బ్లాక్ ఉంది, హార్ట్ అటాక్తో వచ్చాడు, ఒకటే బ్లాక్ ఉంది, angioplasty is the best option, there is no doubt. ఆ ఒక్క బ్లాక్ కోసం బైపాస్కి పేషెంట్కి పంపించం. సో బ్లాక్ని సింపుల్గా ఓపెన్ చేసేసుకుని ఆ బ్లాక్ని మళ్ళీ మూసుకోకుండా స్టంట్ వేయడం జరుగుతుంది. సో that is the definitive treatment. రెండు బ్లాకేజెస్ ఉన్నాయనుకోండి, జనరల్గా ఎక్కడ బ్లాక్ ఉన్న దాన్ని బట్టి యాంజియోప్లాస్టియా బైపాస్ అని ఉంటుంది. మూడు బ్లాకేజెస్ అనుకోండి, ఇంతకుముందు ఓ 10-15 సంవత్సరాల ముందు ఖచ్చితంగా వాళ్ళు బైపాస్కి వెళ్ళేటోళ్ళు, ఎందుకంటే అప్పుడు అంత టెక్నాలజీ లేదు. కాకపోతే ఇప్పుడున్న టెక్నాలజీలో యాంజియోప్లాస్టీలో మనం కూడా డిస్కస్ చేసుకుంటాం నెక్స్ట్లో. సో డిఫరెంట్ టెక్నాలజీస్ వచ్చాయి, లైక్ కెమెరా లాంటిది, you call it as IVUS and OCT. So ఈ టెక్నాలజీస్ వల్ల మేము రక్తనాళ లోపలికి ఒక చిన్న కెమెరా లాంటిది పంపించేసి ఈ బ్లాకేజెస్లో ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నాయి, కాల్షియంతో కూడుకున్నదా లేకుంటే ఫైబ్రోటికా, ఓన్లీ ఫ్యాట్ ఉందా, దానికి ఏ బలూన్లు వాడాలి, ఎంత సైజ్ స్టంట్ వాడాలి, అంతా ఇన్ఫర్మేషన్ మాకు ఈ టెక్నాలజీలో వచ్చేస్తుంది.
ఓకే,
సో ఆ టెక్నాలజీ వాడడం వల్ల ఏమవుతుందంటే మనం స్టంట్ వేసిన తర్వాత ఏదో సైజ్ కాకుండా ఆ స్టంట్ వేసిన తర్వాత కూడా ఆ స్టంట్ బాగా కరెక్ట్గా సెట్ అయిందా లేదా, సో మళ్ళీ కెమెరా పంపించేసి చెక్ చేస్తాం. సో దీనివల్ల రిజల్ట్స్ అనేది బాగా వస్తున్నాయి. సో ఒకసారి స్టంట్ వేసిన తర్వాత ఒక 10 సంవత్సరాలు మూసుకుపోతున్న కన్సెప్ట్ ఇప్పుడు లేదు. సో దీనికి one of the reason is technology. రెండవది మందులు. సో మందులు కూడా ఇంతకుముందు 10-15 సంవత్సరాల ముందు రక్తం పల్చ చేసే గోళ్ళు ఒకటో ఎకోస్ప్రిన్ మీరు వినే ఉంటారు, అదొకటే మందు ఉండేది.
అవును,
కానీ ఇప్పుడు కొత్త కొత్త మందులు వచ్చేసినాయి, యాంటీప్లేట్లెట్ థెరపీ అనేది, లైక్ టికాగ్లార్, ప్రాసుగిల్, ఇవన్నీ మంచి మంచి పద్ధతులు ఉన్నాయి. సో ఒక్కసారి స్టంట్ వేసిన తర్వాత రక్తం చిక్కగా కాకుండా పల్చగా పెట్టడానికి ఈ మందులు వాడుతున్నాం. సో టెక్నాలజీ వాడడము ప్లస్ మందులు మంచిగా ఉండడం వల్ల ఈ స్టంట్ మల్టీవెజల్ అంటే మల్టిపుల్ స్టంట్స్ వేయడం వల్ల కూడా రిజల్ట్స్ బాగా వస్తున్నాయి. సో మీరు అన్నట్టు అందరిలో యాంజియోప్లాస్టీ చేస్తారంటే కాదు, కొన్ని సందర్భాల్లో 3-4 బ్లాకేజెస్ ఉన్నా కానీ స్టంట్లు వేసుకుంటే మళ్ళీ మూసుకుపోయే ఛాన్స్ ఉంటుంది. సో లాంగ్ స్టంట్స్ ఏం వేసుకోమనుకున్నామండి, ఒకటి 60-70 mm స్టంట్స్ ఉన్నా కానీ అట్లా 2-3 చోట్ల వేసామంటే వాళ్ళు మరి 2-3 సంవత్సరాల్లో బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు bypass is a better option. Blockages ఎక్కడ ఉన్నాయి దాన్ని బట్టి ఉంటాయి.
హార్ట్ సర్జరీ చేస్తారు.
So main vessel like left main coronary artery అంటారు. సో ఎక్కడి నుంచి అయితే రక్తనాళాలు డివైడ్ అవుతాయో LAD and LCX అంటారు, మెయిన్ చౌరస్తా అంటారు, అక్కడ బ్లాక్ ఉన్నట్లయితే జనరల్గా bypass is a better option. But ఇప్పుడు నేను అన్నట్టు ఈ టెక్నాలజీ రావడం వల్ల ఈ ఐవస్ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటారు, లేకుంటే OCT అంటారు, it is nothing but a camera లాంటిది. సో ఆ కెమెరా పాస్ చేసేసి ఆ బ్లాకేజెస్ కాల్షియం ఎక్కువ లేదు లేకుంటే స్టంట్ వేసిన తర్వాత రిజల్ట్ బాగుంటుందని తెలిస్తే angioplasty is also good option. కాకపోతే ఒకవేళ రక్తనాళాలు బాగా సన్నగా అయిపోయినాయి, స్టంట్లు వేయడం కొద్దిగా కష్టమైనప్పుడు bypass is a best option. Suppose pumping weak అయింది, హార్ట్ పంపింగ్ 30-60% ఉన్నది 40% అయింది అనుకోండి, ప్లస్ మల్టిపుల్ బ్లాకేజెస్ ఉన్నాయనుకోండి, bypass is a best option. So అన్ని సందర్భాల్లో నేను యాంజియోప్లాస్టీ బాగుంటుందని కాదు, కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా బైపాస్ చేయాలి. సపోజ్ ఈ బ్లాకేజెస్తో పాటు కవటాలు లీక్ అయితే లైక్ నేను అన్నాను, ఎకో కార్డియోగ్రామ్లో హార్ట్ లీకేజెస్, మైట్రల్ వాల్ కావచ్చు, అయోర్టిక్ వాల్ కావచ్చు, ఆ వాల్ లీకేజెస్ ఉన్నప్పుడు రెండింటిని అడ్రస్ చేయడం యాంజియోప్లాస్టీతో కాదు. అప్పుడు మేము బైపాస్ ద్వారానే చేయించుకోమంటాం. ఆ బైపాస్లో రక్తనాళ బ్లాకేజెస్ని బైపాస్ చేయడం జరుగుతుంది, ప్లస్ ఆ కవటాలు కూడా మార్చడం జరుగుతుంది. రిపేర్ చేయొచ్చు, ఆ రిప్లేస్మెంట్ చేయొచ్చు. సో రెండు ట్రీట్మెంట్ ఒకటేసారి జరుగుతుంది. సో అట్లాంటప్పుడు bypass is the best option. So every patient అనేది డిఫరెంట్ అండి. సో మన ఈ పేషెంట్కి ఖచ్చితంగా యాంజియోప్లాస్టీ బెస్ట్, లేకపోతే ఈ పేషెంట్కి బైపాసే బెస్ట్ అని కాదండి. సో ఎవ్రీ కేస్ బట్టి, ఆయనకు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ బట్టి, ఆయనకు సపోజ్ షుగర్ ఎక్కువ ఉందనుకోండి, మీరు బైపాస్ చేసిన తర్వాత ఏదైతే ఉంటుందో అది మానదు ఒక్కోసారి. సో మీడియాస్టినైటిస్ వచ్చేస్తుంది. సో కొందరికి ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి, ఊపిరితిత్తుల వ్యాధి ఉంటారు. కొందరు ఐఎల్డి అని వినే ఉంటారు, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ ఉంటాయి. కొందరికి లంగ్స్ బాగా డ్యామేజ్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి బ్లాకేజెస్ ఉన్నాయనుకోండి మల్టిపుల్, మీరు బైపాస్ పంపిస్తే ఆయన వెంటిలేటర్ నుంచి కూడా బయటకి రారు. సో అలాంటప్పుడు అలాంటి కోమార్బిడిటీస్ ఎక్కువ ఉన్న పేషెంట్లో ఒక్కోసారి రిస్క్ ప్రొఫైల్ బట్టి యాంజియోప్లాస్టీ బెటర్ ఆప్షన్ ఉంటుంది. సో ఎవరైతే ఫిట్ ఉంటారో, సపోజ్ 80 సంవత్సరాలు కూడా బైపాస్ చేయొద్దని కాన్సెప్ట్ ఏం లేదండి. బైపాస్ 80 ఇయర్స్లో కూడా షుగర్, బీపీ లేదు, యాక్టివ్ ఉన్నారు, బ్లాకేజ్ ఉన్నారు, bypass also is a good option. So every patient is different. So మన పేషెంట్ బట్టి, వాళ్ళ ఒక రిస్క్ ఫ్యాక్టర్స్ బట్టి, వాళ్ళకి కోమార్బిడిటీస్ ఏమున్నాయి, షుగర్ ఉన్నాయా, స్మోకింగ్ ఉందా, లంగ్స్ ఎలా ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొందరు కిడ్నీ డయాలసిస్ మీద ఉంటారు, వాళ్ళకి హార్ట్ బ్లాకేజెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి మీరు బైపాస్ చేయించారనుకోండి, జనరల్గా వాళ్ళకి రిజల్ట్స్ అంత ఫాస్ట్గా రావు, వాళ్ళు వెంటిలేటర్ నుంచి తొందరగా బయటికి రారు. సో అలాంటి వాళ్ళకు easy option is non invasive is I doing an angioplasty.